నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం స్పెషల్ లైబ్రరీస్ అసోసియేషన్ అంటే SLA గురించి. ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్. లైబ్రరీ రంగంలో పనిచేసే వాళ్ళకి వాళ్ళ మెయిన్ స్లోగన్ ఏమిటంటే కనెక్టింగ్ పీపుల్ అండ్ ఇన్ఫర్మేషన్, అంటే పబ్లిక్ని ఇన్ఫర్మేషన్ని కనెక్ట్ చేయడం. ఈరోజు మనం ఈ SLA గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. SLA Special Libraries Association ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రొఫెషనల్ అసోసియేషన్. స్పెషల్ లైబ్రరీస్లో పనిచేసే లైబ్రేరియన్లు అలాగే ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్స్కి ఇది సర్వీస్ అందిస్తుంది. స్పెషల్ అంటే సింపుల్గా చెప్పాలంటే బిజినెస్ కంపెనీలు, గవర్నమెంట్ ఆఫీసులు, law firms, hospitals, media houses, research సెంటర్లు, ఇలా ప్రత్యేకంగా ఉండే లైబ్రరీలో పనిచేసే వాళ్ళకి ఈ SLA హెల్ప్ చేస్తుంది. SLA యొక్క హెడ్ క్వార్టర్సు యునైటెడ్ స్టేట్స్లో ఉంది. వాళ్ళ ట్యాగ్ లైను మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు కనెక్టింగ్ పీపుల్ అండ్ ఇన్ఫర్మేషన్. ఇక దీని మోటో వచ్చేసి పుట్టింగ్ నాలెడ్జ్ టు వర్క్, అంటే నాలెడ్జ్ని పనిలో పెట్టడం, నాలెడ్జ్ని ఊరికే వేస్ట్ చేయకుండా దాన్ని ఏదో రకంగా ఉపయోగించుకోమని వీళ్ళ మోటో. అర్థమైంది కదా? ఈ SLA ఫౌండేషన్ జూలై రెండు పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగింది. అంటే ఇప్పటికి దాదాపు నూట పదహారు సంవత్సరాల హిస్టరీ ఉంది దీనికి. ఇక ఇది ఇక ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అంటే న్యూ హ్యాంప్షైర్ స్టేట్లో ఉన్నటువంటి బ్రెట్టన్ వుడ్స్ అనే ప్లేస్లో స్టార్ట్ అయింది. అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ కాన్ఫరెన్స్ టైంలో దీనికి బీజం పడింది. ఇక దీని ఏర్పాటుకు ముఖ్య కారకులు ఎవరయ్యారంటే వారిలో ఇద్దరున్నారు, జాన్ కాటన్ డానా అనే వ్యక్తి, అలాగే ఎఫ్బి డెబరార్డ్. ఈ SLA ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్ హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే పంతొమ్మిది వందల తొమ్మిదిలోనే స్పెషల్ లైబ్రరీకి సంబంధించి ఒక వృత్తి సంఘం స్టార్ట్ అయింది అంటే అదే మోడర్న్ స్పెషల్ లైబ్రరీస్ యొక్క బిగినింగ్ అని చెప్పొచ్చు. మొదట్లో కేవలం మొదట్లో దీంట్లో కేవలం ఇరవై ఆరు మంది లైబ్రరీయన్స్ మాత్రమే మెంబర్స్గా ఉన్నారు. ఈ SLA యొక్క ఫస్ట్ లీడర్షిప్ గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు తెలుసుకున్నాం ఈ SLA యొక్క ఎస్టాబ్లిష్మెంట్కి మూలకారకుల్లో జాన్ కాటన్ డానా గారి గురించి. ఈ జాన్ కాటన్ డానా గారే ఫస్ట్ ప్రెసిడెంట్గా కూడా ఈ ఎస్ఎల్ఏకి పనిచేశారు. అది పంతొమ్మిది వందల తొమ్మిది నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు. ఈ జాన్ కాటన్ డానా గారి విజన్ చాలా క్లియర్. ఆయన ఉద్దేశం ఏంటంటే స్పెషలైజ్డ్ నాలెడ్జ్ని యాక్సెస్ చేసేలా చేయడం, అలాగే స్పెషల్ లైబ్రరీల యొక్క ప్రొఫెషనల్ ఐడెంటిటీని ప్రమోట్ చేయడం.
ఈ డానా గారి ఫిలాసఫీ ఏంటంటే లైబ్రరీలు తప్పకుండా ఆర్గనైజేషన్స్కి సర్వీస్ చేయాలి, అలాగే నాలెడ్జ్ని డైరెక్ట్గా వర్క్ ప్రాసెస్లో అప్లై చేయాలి అనేది ఈయన ఫిలాసఫీ. ఇది వాస్తవానికి చాలా ప్రాక్టికల్ ఐడియా. ఇక SLA యొక్క డెవలప్మెంటు ట్వంటీయత్ సెంచరీలో సైంటిఫిక్, టెక్నికల్ అలాగే కార్పొరేట్ లైబ్రరీస్ గ్రోత్తో పాటు జరిగింది. ఇండస్ట్రీస్లో అలాగే కంపెనీస్లో లైబ్రరీలు పెరిగే కొద్దీ SLA కూడా బాగా స్ట్రాంగ్ అయింది. ఇక మనం తెలుసుకోవాల్సిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ SLA గురించి మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున SLA వారు ఒక బిగ్ అనౌన్స్మెంట్ చేశారు. దాదాపు నూట పదహారు సంవత్సరాల పాటు సర్వీస్ అందించిన తర్వాత SLA తమ ఆర్గనైజేషన్ని డిజాల్వ్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేసింది. అవును, ఇది ఒక బ్యాడ్ న్యూస్ అయినప్పటికీ అదే టైంలో లైబ్రరీస్ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ ఫీల్డ్లో ఒక హిస్టారికల్ ట్రాన్సిషన్ కూడా. రిపీట్, వాళ్ళ ఫైనల్ యాన్యువల్ కాన్ఫరెన్సు జూన్ ఏడు నుండి పది వరకు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో పిట్స్బర్గ్ పెన్సిల్వేనియాలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ పిట్స్బర్గ్లో జరిగింది. ఈ ఈవెంట్ పేరు S L A two thousand twenty five annual conference and expo. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే ఆర్గనైజేషన్ డిజాల్వ్ అయినా SLA యొక్క లెగసీ, రిసోర్సెస్, ఆర్కైవ్స్ అన్నీ గ్లోబల్గా Library Science ఫీల్డ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే ఉంటాయి. ఇక నెక్స్ట్ SLA యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందో, వాళ్ళ స్లోగన్స్ ఏందో తెలుసుకుందాం. SLA యొక్క మెయిన్ ఆఫీసులు డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాయి. Washington D C, Alexandria, Virginia, New York. వాళ్ళ మెయిన్ ట్యాగ్ లైన్ వచ్చేసి కనెక్టింగ్ పీపుల్ అండ్ ఇన్ఫర్మేషన్, ఇంతకుముందే తెలుసుకున్నాం. అలాగే ఇంకో వర్షన్ కూడా ఏంటంటే, అంటే ఈ ట్యాగ్ లైన్తో పాటు ఇంకో వర్షన్ కూడా ఉంది, అదేంటంటే కనెక్టింగ్ ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్స్. అంటే ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్స్ కూడా కనెక్ట్ చేయడం అనేది వీళ్ళ ఇంకొక ట్యాగ్ లైన్. మోటో గురించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, పుట్టింగ్ నాలెడ్జ్ టు వర్క్. ఈ మోటో ఇచ్చింది ఎవరయ్యా అంటే జాన్ ఏ లాప్ అనే వ్యక్తి దీన్ని మోటో ఇచ్చారు, ఈ పుట్టింగ్ నాలెడ్జ్ టు వర్క్ అనే మోటోని. దీని మీనింగ్ చాలా డీప్. నాలెడ్జ్ అనేది యూజ్ చేసినప్పుడు మాత్రమే వాల్యుబుల్. ఏదైనా నాలెడ్జ్ని మన దగ్గరే ఉంచుకున్నా, పుస్తకాల్లో ఉంచినా దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. నాలెడ్జ్ని ప్రయోజనకరంగా ఉపయోగించినప్పుడు మాత్రమే అది చాలా వాల్యుబుల్గా మారుతుంది. ఇక SLA యొక్క మెయిన్ Objectives ఏంటి, దాని స్కోప్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అలాగే నాలెడ్జ్ యొక్క ఎఫెక్టివ్ యూజ్ని ప్రమోట్ చేయడం. సెకండ్, స్పెషల్ లైబ్రరీస్, ఇన్ఫర్మేషన్ సెంటర్ల ఎఫిషియన్సీ అలాగే యూజ్ఫుల్నెస్ని ఇంప్రూవ్ చేయడం. ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ ఫీల్డ్లో రీసెర్చ్ని ఎంకరేజ్ చేయడం. లైబ్రరీషిప్లో హై ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ని ప్రమోట్ చేయడం. ఫిఫ్త్, గ్లోబల్ మెంబర్స్ మధ్య కమ్యూనికేషన్స్ని ఎన్హాన్స్ చేయడం. ఇక సిక్స్త్ది, ప్రపంచంలో సిమిలర్ ఆర్గనైజేషన్తో కొలాబరేట్ చేయడం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా సిమిలర్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కొలాబరేట్ చేస్తూ పనిచేయడం. ఇక ఫైనల్గా వీళ్ళ స్కోప్ ఏంటంటే SLA డెబ్బై నుండి ఎనభై మూడు దేశాల వర్క్ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది నాటికి పన్నెండు వేలకు పైగా ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్ మెంబర్స్ ఉన్నారు. మొదట్లో కేవలం ఇరవై ఆరు మందితో స్టార్ట్ అయిన ఈ SLA రెండు వేల పంతొమ్మిది నాటికి పన్నెండు వేల మంది పైగా ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్స్ మెంబర్స్గా ఉన్నారు. వీళ్ళలో corporate, government, academic, research librarians ఉన్నారు. ఇక నెక్స్ట్ ఎస్ఎల్ఏలో మెంబర్షిప్ ఎవరికి లభిస్తుంది, అసలు వాళ్ళ ప్రొఫెషనల్ రీచ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మెంబర్షిప్ ఎలిజిబిలిటీ ఎవరికి ఉంటుందంటే స్పెషల్ లైబ్రరీస్లో పనిచేసే లైబ్రేరియన్స్ అలాగే ఇన్ఫర్మేషన్ స్పెషలిస్ట్స్కి మెంబర్షిప్ ఉంటుంది. స్పెషలైజ్డ్ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసే లేదా ప్రొడ్యూస్ చేసే ఆర్గనైజేషన్స్, అందులో పనిచేసే ప్రొఫెషనల్స్, వీరికి మెంబర్షిప్ ఉంటుంది. సాధారణంగా మెంబర్సు లైబ్రరీ లేదా ఇన్ఫర్మేషన్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ కలిగి ఉంటారు. ఇక మెంబర్ సెక్టార్స్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మెంబర్ సెక్టార్స్ అంటే business and industry, law and medicine, research institutions, museums and media organizations, వీటిని మెంబర్ సెక్టార్స్ అంటారు. SLA యొక్క గ్లోబల్ నెట్వర్క్ Library Science ఫీల్డ్లో ప్రొఫెషనల్ ఎక్స్చేంజీ అలాగే ఇన్నోవేషన్ని ప్రమోట్ చేస్తుంది. ఇది చాలా వాల్యుబుల్ ప్లాట్ఫామ్. నెక్స్ట్ SLA ఏమేమి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. అంటే SLA యొక్క ఫంక్షన్స్, యాక్టివిటీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. First annual conferences. ఇవి గ్లోబల్ లెవెల్లో లెర్నింగు అలాగే నెట్వర్కింగ్ కోసం మేజర్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంది. Second workshops and webinars. ఇది ఎందుకు కండక్ట్ చేస్తారంటే ఎమర్జింగ్ Library Science టెక్నాలజీస్ మీద ఫోకస్ చేయడం కోసం ఈ వర్క్షాప్స్ని, వెబినార్స్ని కండక్ట్ చేస్తుంటారు. అలాగే continuing education programs, online learning options కోసం ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ లాంటి సెమినార్స్ నిర్వహిస్తుంటారు. నెక్స్ట్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్స్ అంటే చాప్టర్స్ అండ్ డివిజన్స్, ఇవి కొలాబరేషన్ కోసం చాలా యూస్ఫుల్గా ఉపయోగపడతాయి. ఫిఫ్త్ అడ్వకసీ అంటే డెసిషన్ మేకింగ్, పాలసీ ఫార్ములేషన్లో ఇన్ఫర్మేషన్ ప్రొఫెషనల్ రోల్స్ని ప్రమోట్ చేయడం కోసం ఇది ఏర్పాటు చేస్తారు. నెక్స్ట్ SLA యొక్క పబ్లికేషన్స్ ఏంటో, ఆ పబ్లికేషన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. SLA యొక్క అఫీషియల్ మ్యాగజైన్ పేరు ఇన్ఫర్మేషన్ అవుట్లుక్. ఇది నైన్టీన్ నైన్టీ సెవెన్లో స్టార్ట్ అయింది. ఇది బై మంత్లీ ఆన్లైన్ పబ్లికేషన్. ఇంతకుముందు దీనికి స్పెషల్ లైబ్రరీస్ అనే పేరు ఉండేది. ఇక అదర్ నోటబుల్ పబ్లికేషన్ చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చినటువంటి ఒక publication enhancing competitiveness in the in the information age, strategies and tactics for special librarians and information professionals. Information ఏజ్లో కాంపిటేటివ్నెస్ని ఎలా ఎన్హాన్స్ చేయాలో చెప్పే స్ట్రాటజీస్ మీద ఈ బుక్ పబ్లిష్ అయింది. ఇంకా కొన్ని ట్రాన్స్లేషన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి SLA ఇచ్చేది. Special libraries journal nineteen sixty seven నుండి నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఉంది. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో నేషనల్ ట్రాన్స్లేషన్ సెంటర్కి ట్రాన్స్ఫర్ చేశారు. SLA పబ్లికేషన్స్ అన్నీ library science innovation, technology, management అలాగే ఈ లైబ్రరీ సైన్స్లో ఉండేటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ మీద ఫోకస్ చేస్తాయి. ఇక SLA ఇచ్చేటువంటి ఇంపార్టెంట్ అవార్డ్స్ అలాగే రికగ్నేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ జాన్ కాటన్ డానా అవార్డు, ఇది నైన్టీన్ సెవెంటీ నైన్ నుండి ప్రజెంట్ వరకు ఇస్తున్నారు. దీన్ని స్పెషల్ లైబ్రేరియన్షిప్లో అవుట్ స్టాండింగ్ కాంట్రిబ్యూషన్స్కి రికగ్నేషన్గా ఇస్తారు. సో మనకు తెలుసు జాన్ కాటన్ డానా గారు SLA ఫౌండర్గా, ఆయన పేరు మీద ఈ అవార్డు చాలా prestigious award. Second S L A professional awards. ఈ SLA ప్రొఫెషనల్ అవార్డు ఉదాహరణకు ప్రవీణ్ కుమార్ జైన్ అనేటువంటి మన ఇండియన్కి రెండు వేల ఎనిమిదిలో వచ్చింది. ఈ అవార్డ్స్ ద్వారా Library Science ఫీల్డ్లో ప్రొఫెషనల్ ఎక్సలెన్సీ అలాగే లీడర్షిప్ని ఎంకరేజ్ చేస్తారు. ఇది Library Science ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. SLA యొక్క ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ని ఒకసారి చూద్దాం. SLA యొక్క స్ట్రక్చరు మూడు మెయిన్ పార్ట్స్లో ఉంటుంది. ఫస్ట్ చాప్టర్స్ ఫస్ట్ చాప్టర్స్ ఇవి జియోగ్రఫికల్ బేసిస్ మీద ఉంటాయి. అంటే కంట్రీసు లేదా రీజియన్స్ బేసిస్ మీద ఉంటాయి. ఉదాహరణకు ఒక కంట్రీలో లేదా ఒక రీజియన్లో ఉన్న మెంబర్స్ ఒక చాప్టర్గా ఉంటారు. సెకండ్ డివిజన్స్, ఇవి సబ్జెక్ట్ లేదా డిసిప్లిన్ బేసిస్ మీద ఉంటాయి. ఉదాహరణకు లా లైబ్రరీస్, మెడికల్ లైబ్రరీస్ వంటివి డిఫరెంట్ డివిజన్స్గా ఉంటాయి. ఇక థర్డ్ స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్స్, ఇవి నిచ్ ఏరియాస్ మీద ఫోకస్ చేస్తాయి. ఉదాహరణకు business information, law, science and technology మొదలైన వాటి మీద. అంటే స్పెషల్ లైబ్రరీస్లోనే ఇంకా స్పెషలైజ్డ్ వాటి మీద పనిచేస్తుంటాయి. ఇంకా ప్రతి unit activities, webinars, events organise చేస్తుంది. ఇవి లెర్నింగు అలాగే ప్రొఫెషనల్ ఎక్స్చేంజ్ని ప్రమోట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇక ఈ స్పెషల్ లైబ్రరీస్ అసోసియేషను ఇండియాలోని లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ మీద ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చూపించిందో మనం తెలుసుకుందాం. ఇండియాలో ఐఏఎస్ఎల్ఐసి అనే ఆర్గనైజేషను పంతొమ్మిది వందల యాభైలో స్టార్ట్ అయింది. ఈ ఐఏఎస్ఎల్ఐసి అంటే Indian Association of Special Libraries and Information Centres అని మనకు తెలుసు కదా. ఈ ఐఏఎస్ఎల్ఐసి ఫౌండేషన్కి SLA నుండే ఇన్స్పిరేషన్ వచ్చింది. అంటే ఈ ఐఏఎస్ఎల్ఐసి యొక్క స్ట్రక్చరు, ఆబ్జెక్టివ్స్ SLA బేసిస్ మీద డిజైన్ చేయబడ్డాయి. ఈ S L A philosophy Indian special librarianship, research culture అలాగే ఇంటర్ లైబ్రరీ కోఆపరేషన్ని చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అందుకే చెప్పవచ్చు SLA గ్లోబల్గా Library Science ప్రొఫెషనల్ బాడీస్కి ఒక మోడల్గా పనిచేసింది. మన ఇండియాలో కూడా దాని ఇంపాక్ట్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక ఈ SLA యొక్క కరెంట్ డెవలప్మెంట్స్ అలాగే ఫ్యూచర్ అవుట్లుక్ ఒకసారి తెలుసుకుంటే, ఇప్పటికే చెప్పినట్లు నూట పదహారు సంవత్సరాల తర్వాత SLA తమ ఆర్గనైజేషన్ని డిజాల్వ్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఈ విషయాన్ని వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఆరున అనౌన్స్ చేశారు. ఇక ఈ డిజాల్వ్ అనౌన్స్మెంట్ వచ్చినప్పటికీ గుడ్ న్యూస్ ఏంటంటే SLA రిసోర్సెస్ అలాగే ఆర్కైవ్స్ డిజిటల్ రిపాజిటరీస్లో ప్రిజర్వ్ చేస్తారు. అంటే ఇది డిజిటల్ ట్రాన్సిషన్ వైపు వెళ్తుందని చెప్పొచ్చు. ఇది భవిష్యత్తులో రీసెర్చ్ కోసం, వాళ్ళ చరిత్ర కోసం అలా మారడం చాలా అవసరం కూడా. ఇక SLA యొక్క ideas regional and national association ద్వారా కంటిన్యూ అవుతాయి. ఉదాహరణకు ఐఏఎస్ఎల్ఐసి, ఏఎస్ఎల్ఐబి వంటి సంస్థలు దాని లెగసీని కంటిన్యూ చేస్తుంటాయి. ఇక ఫోర్త్, కాన్ఫరెన్సెస్ అండ్ నెట్వర్కింగ్. రెండు వేల ఇరవై ఐదు పిట్స్బర్గ్ కాన్ఫరెన్స్ ఒక సింబాలిక్ క్లోజర్ని మార్క్ చేస్తుంది, SLA యొక్క సెంచరీ లాంగ్ ఇంపాక్ట్ని సెలబ్రేట్ చేస్తూ. సో ఫైనల్గా మనం చూసినట్లయితే ఈ SLA యొక్క సమ్మరీని మరొకసారి చూస్తే ఈ ఎస్ఎల్ఏని పంతొమ్మిది వందల తొమ్మిదిలో జాన్ కాటండానా గారు స్థాపించారు. దీని పర్పస్ స్పెషల్ లైబ్రరీషిప్ ప్రొఫెషన్ని సపోర్ట్ చేయడము, అలాగే స్ట్రెంగ్తెన్ చేయడము. దీని head quarters United States Washington డీసీలో ఉంది. ఇక ట్యాగ్ లైన్ వచ్చేసి కనెక్టింగ్ పీపుల్ అండ్ ఇన్ఫర్మేషన్, పీపుల్ని ఇన్ఫర్మేషన్ని కనెక్ట్ చేయడం. దీని కీ రోల్ ఏంటంటే ప్రొఫెషనల్ డెవలప్మెంటు, అలాగే రీసెర్చ్ నెట్వర్కింగ్లో దీని కీ రోల్ ఉంది. నూట పదహారు సంవత్సరాల లెగసీ ఉంది దీనికి. గ్లోబల్గా Library Science ఆర్గనైజేషన్కి ఇది ఒక ఇన్స్పిరేషన్. ఇండియాలో కూడా దీని ఇన్స్పిరేషన్ ఐఏఎస్ఎల్ఐసి మీద చాలా బలంగా ఉంది. సో ఈ SLA గురించి మనం చాలా ఇంపార్టెంట్ థింగ్స్ తెలుసుకున్నాము. ఈ లెసన్ మీకు చాలా బాగా అర్థమైందని భావిస్తున్నాను. మీకు మా ఈ క్లాస్ నచ్చినట్లయితే దయచేసి Like చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.